అసలు ఆర్థోడాక్సి ఎందుకు ఎంచుకున్నావని కొందరు అడుగుతూ ఉంటారు. దేవుని వాక్యాన్ని, నిజాన్ని మరియు చరిత్రని తెలిసిన వారు ఎవరైనా ఆర్థోడాక్స్ సంఘంలోకి వెళ్లడానికి నిర్ణయించుకుంటారు. చరిత్ర ఎందుకు అని మీరు అనుకోవచ్చు. అక్కడే ఉంది అసలైన పాయింట్. బైబుల్ని పట్టుకొని 7 వ్యక్తులు 7 విధాలుగా దాన్ని అర్థం చేసుకుని చెప్పుతారు. కాని అందరూ అనేది ఒకటే మాట, మేము బైబిల్ చెప్పేదే నమ్ముతాము, ఇంక ఎవరి మాటా వినము అని. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా కొంచెం బుద్ధి పెట్టి ఆలోచించుతాడు. ఇందరు మంది బైబుల్ బైబుల్ అని అంటూనే ఇన్ని ప్రొటెస్టెంట్ శాఖలు, ఇన్ని వివిధ బోధలు చెప్పుతున్నారేంటి అని. వీళ్లల్లో అందరూ సరైన బోధ ఎలా చెప్పగలరు? ఎవరో అయితే తప్పులో ఉండాలి కదా. పరిశుద్ధ వాక్యం ఒకటే విశ్వాసము మరియు ఒకే బాప్తిసముంది అని స్పష్టంగా చెబుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:5. మరి వీళ్ళందరూ వేరే వేరే విశ్వాసాలు, బాప్తిసంస్ను బోధిస్తారు కదా. ఇంగిత జ్ఞానమున్నవాడు ఎవడైనా ఇవన్నిట్లో ఒకటే నిజమైనది ఉండాలి, ఇంకా వేరేవన్నీ తప్పుబోధలు ఉండాలి అనే కంక్లూజన్కి వస్తాడు. కాని సాధారణంగా అలా జరగదు. డినామినేషన్లు ఏదైనా ఒకటే, ప్రభు పట్లు ప్రేమ కలిగి ఉంటే చాలు అనే మాటలు వింటూ ఉంటాము. ఇది వినడానికి మంచిగా అనిపించినా మనము సత్యాన్ని ప్రేమించకుండా ప్రభువుని ప్రేమించలేము. ఇక్కడ ఏదో డినామినేషన్ సరైనది అనేది కాదు ప్రశ్న. ప్రభు సత్యం ఒక్కటా లేదా అనేకమైన సత్యాలు ఉన్నాయా? వాక్యంలో మనము సత్యాన్ని అన్వేషించాలని చెప్పబడింది. మత్తయి 7:8లో. బైబిల్లో డినామినేషన్ల గురించి ఎక్కడా వ్రాయలేదు. ఇంకా సంఘము, విశ్వాసము ఒకటేనని స్పష్టంగా ఉంది. ఇలా ఉన్నప్పటికీ ఎందరో ఎందుకో దీని గురించి ప్రశ్నించరు. ఇంతేకాదు, క్రీస్తు తన సంఘాన్ని చివరివారికి కాపాడుతాడు అని ఉంది. మత్తయి 16:18లో నీవు పేతురువు, ఈ బండమీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను అని మన ప్రభువు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ వాక్యం ప్రకారంగా సంఘము పతనానికి గురవ్వదు, పాతాళము దానిపైన విజయము ఎప్పుడూ పొందదు. మరో దగ్గర 1 తిమోతి 3:15లో ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునయున్నది. సంఘము స్తంభములా ఉంటుందంట. ఇక్కడ సత్యానికి ఆధారం సంఘము. అయితే ఈ వచనాలను చూసి మనమేమనుకోవాలి? సంఘం చరిత్రలో మధ్యలో ఊడిపడింది కాది, స్వయంగా క్రీస్తు స్థాపించిన మందిరం. దానికి అపవాది వల్ల పతనమయ్యే ప్రసక్తి లేదు. ఇంకా లోకంలో సత్యాన్ని ఎత్తిపట్టుకునేది దేవుని సంఘమే. అయితే ఇప్పుడు మనం చూసిన వచనాల దృష్టిలో పెట్టుకుని మనము సాధారణంగా ఎన్నోసార్లు విన్న ఒక కథని పరిశీలిద్దాము. ప్రాథమిక సంఘము క్రీస్తు బోధలో ఎంతో అభివృద్ధి చెందుతోంది, ఎందరో హతసాక్షులను వెల్లడించింది. కాని కాన్స్టాంటివ్ అనే ఒక చక్రవర్తి 4వ శతాబ్దిలో మొత్తం సంఘాన్ని భ్రష్టుపట్టాడు. ఇంకా 15వ శతాబ్దిలో మార్టిన్ లూథర్ గారు వచ్చే వరకు సంఘం అంధకారంలో ఉంది. ఈ కథ మీరు వినుండొచ్చు. ఇది నిజమైతే మన ప్రభు ఇచ్చిన వాగ్దానం అబద్ధమవుతోంది అని ఎవరికీ తట్టలేదా?
దీన్ని తప్పించుకోవాలని కొందరు ఇంకో కట్టుకథ అల్లారు. సంఘం అండర్ గ్రౌండ్ వెళ్ళింది, రోమన్ కాథలిక్ అనే తప్పుడు సంఘం వాళ్ళని హింసించింది అని అంటూ ఉంటారు. సంఘం యొక్క చరిత్ర సరిగ్గా తెలియని వాళ్ళు ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. ఏదో దాగి ఉన్న సంఘం ఉండేదని చెబుతూ ఉంటారు. కానీ వాళ్ళ పేరు ఆచూకీ ఎవరికీ తెలియదు. వీళ్ళు ఏదో విన్న కట్టుకథ, మనకది నిజమో లేదో అని తెలుసుకోకుండా దాన్నే నమ్మి వ్యాప్తి చేస్తున్నారు. పాతాళ లోకమంతా, సాతాను రాజ్యమంతా చెయ్యలేకపోయిన పని ఒక చక్రవర్తి చేశాడు అంటే ఎంత నమ్మశక్యంగా ఉంది, మీరే ఆలోచించండి. ఈ ప్రపంచాన్నే మార్చేసిన సంఘాన్ని పట్టుకుని అదృశ్యంగా చరిత్రలో దాగి ఉంది అని అనడం ఎంత అజ్ఞానం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అపోస్తలులు ఉట్టి రోముకే వెళ్లలేదు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ వెళ్లారో మనకి బైబిల్లోనే స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఇలాంటి మాటలు విన్న తర్వాత రోమన్ కాథలిక్ మతం గురించి మాట్లాడుతున్నాను అని అనుకోవచ్చు, కానీ ఒకసారి ఆలోచించండి. తెస్సలోనికలో, ఎఫెస్సు, సైప్రస్, గలతీయా, కొలస్సైలలోని సంఘాలు ఎక్కడికి వెళ్ళాయి? అవి ఎక్కడికి పోలేదు, అక్కడే ఉన్నాయి. క్రీస్తు సంఘానికి ఇచ్చిన వాగ్దానము నిలబెట్టుకున్నాడు. ఈ ప్రాచీన సంఘాల సమూహము ఆర్థోడాక్స్ సంఘము అని పిలువబడుతుంది. ఈ సంఘంలోనే కొత్త మరియు పాత నిబంధనలో ఏ ఏ పుస్తకాలు ప్రవేశపెట్టాలో నిర్ణయించబడింది. ఈ సంఘంలోనే త్రిత్వం యొక్క సిద్ధాంతము నికయ్యా విశ్వాస ప్రమాణం ద్వారా స్థాపించబడింది. ఇప్పుడు ఉన్న బైబిల్ గ్రీకు మాన్యుస్క్రిప్ట్స్లు అన్నీ ఈ సంఘం వలన వందల సంవత్సరాలుగా భద్రపరచబడ్డాయి. ఈ సంఘంలోనే సువార్త ప్రాచీన సమయంలో భూమి నలుదిక్కులా వెళ్ళింది. మూడు ఖండాలలో వివిధ భాషలు మరియు సంస్కృతుల్లో ఉన్నప్పటికీ ఈ రోజు వరకు ఒకే విశ్వాసాన్ని కొనసాగించింది. ప్రభు రెండవ రాకడ వరకు కూడా ఇలాగే పరిశుద్ధాత్మ మార్గదర్శకత్వంలో కొనసాగుతుంది. ఎందుకంటే ఇది ప్రభు స్థాపించిన సంఘము. ఈ సంఘం గురించి మీరు నిష్పాక్షంగా, ప్రార్థనాపూర్వకంగా వాక్యం చదువుతూ, అన్ని నిజాలు పరిశీలిస్తూ సత్యం వైపు వస్తారని నా కోరిక. ఇది చిన్న విషయం అనుకుని పట్టించుకోక వదలేకండి. నేను చెప్పిన మాటల గురించి ఆలోచించండి. ప్రభువు మిమ్మల్ని సత్యం వైపు నడిపించుగాక. ఆమెన్.